ప్రభుత్వం నిర్వహిస్తుందని చెప్పి మనం అనుకొని కొంత ముందుకు వచ్చాం. కానీ అది మనకి స్పష్టంగా అవగాహన రాలేదు కాబట్టి గ్రామాల పరిస్థితి ఇప్పుడే మనం బయట పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విషయం తెలవకుండా, ఎన్నికలు జరుగుతాయో జరగవో తెలవకుండా మనం మన వ్యూహాన్ని లేకపోతే మన ఆ గ్రామాల్లో ఉన్న రాజకీయ పరిస్థితులను బహిరంగంగా మాట్లాడుకుంటే మనకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేస్తూ, ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు సంవత్సరాలు కావస్తుంది. మన నియోజకవర్గం వరకే మనం చూసుకుంటే ఇలా నారాయణపురం నుంచి కోడవటిమెట్ట రోడ్డు మనం తెచ్చినాం, శంకుస్థాపన చేసినాం. జనమందరూ నడుస్తుంటే దానికి ఎదురుగా మళ్ళీ ఒక శిలాఫలకం కట్టినారు, ఓపెనింగ్ అయిపోయి నడిచి అది తెలవదా వాళ్ళకి ఎవరు తెచ్చిర్రు ఎవరు తెలియదని. తల్లా నుంచి మల్లారం రోడ్డు మనమే తెచ్చినాం. ఇవాళ నూతనకల్లు నుంచి వాళ్ళ గుడి పోయినా కూడా మహాశివరాత్రికి వాళ్ళు రోడ్డు అడిగేవాళ్ళు, అది మనమే తెచ్చినాం. ఇవాళ గూడూరు నూతనకల్లు మధ్యన బ్రిడ్జి మనమే తెచ్చినాం, ఫౌండేషన్ కూడా వేసినాం. అది ఆల్రెడీ పూర్తిగా వచ్చింది. సరే, మన శిలాఫలకాన్ని ఏదో పక్కకి.